అందరికీ మురళీధర్ క్లాస్ రూమ్కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వం స్పష్టంగా ఒక ప్రకటన అయితే ఇచ్చింది. DSC మేము నిర్వహిస్తాం, నోటిఫికేషన్కి ఎగ్జామ్కి 45 రోజులు మాత్రమే సమయం ఇస్తామని చెప్పడం జరిగింది. దీంతో అభ్యర్థులందరూ కూడా టెన్షన్ అనేటువంటిది స్టార్ట్ చేశారు అన్నమాట. కారణం లేకపోలేదు, అంటే DSC కోసం చాలా కాలంగా ఎదురు చూస్తున్నారు కదా. ఈ సందర్భంలో ప్రభుత్వం స్పష్టంగా చెప్పడం, నోటిఫికేషన్కి ఈ ఎగ్జామ్కి 45 రోజుల్లోనే పరీక్ష నిర్వహిస్తామని చెప్పడంతో అభ్యర్థుల్లో గందరగోళం, టెన్షన్, ఒత్తిడి ఇంకా రకరకాల స్టార్ట్ అయిపోయినాయి అనమాట. అయితే ఇక్కడ మనం గమనించుకోవాల్సింది ఏమిటి అంటే, నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత 45 రోజుల్లో ఎగ్జామ్ జరుగుతుంది అని గవర్నమెంట్ చెప్తుంది. అయితే ప్రస్తుతం నేను వీడియో చేసే నాటికి నోటిఫికేషన్ ఇంకా రాలేదు. అంటే ఆ 45 రోజులు నోటిఫికేషన్ వచ్చే సమయానికి ఉండేటువంటి రోజులు అన్నీ ఓవరాల్గా మనం కలుపుకుంటే ఖచ్చితంగా ఒక 60-50 డేస్ పైన మనకి వచ్చేటువంటి అవకాశం ఉన్నది. సో మీరేం చేస్తున్నారంటే 45 రోజుల్లో DSC, 45 రోజుల్లో ప్రభుత్వం నిర్వహిస్తుంది, 45 రోజుల్లో ప్రభుత్వం నిర్వహించేస్తుంది. ఈ టెన్షన్లో పడి రోజులు రోజులు గడుపుకుంటూ ఇప్పటికే 4-5 రోజులు సమయం వెచ్చించారు. ఈ వీడియో చూడకపోతే ఇంకొక 5-6 రోజులు సమయం వెచ్చిస్తారనమాట. సో రావాల్సినటువంటి నోటిఫికేషన్ ఎలాగో వస్తుంది, వచ్చిన తర్వాత దానికి 45 రోజుల్లో నిర్వహించాలా, లేకపోతే 50 రోజుల్లో నిర్వహించాలా, లేకపోతే అభ్యర్థుల కోరిక మేరకు 2 నెలల తర్వాత నిర్వహించాలా అనేటువంటిది అప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్ బట్టి, అప్పుడు ఉన్నటువంటి ఒత్తిడి బట్టి, అప్పుడు ఉన్నటువంటి ప్రజల విద్యార్థుల యొక్క కోరికలు బట్టి నిర్వర్తించడం అనేటువంటి జరుగుతుంది. కానీ ఈ లోపల మీరు గాబరా పడటం అనేటువంటిది అనవసరం అనేటువంటిది నా యొక్క అభిప్రాయం విద్యార్థులారా. రైట్. అయితే ఇక్కడ 45 రోజుల్లోనే DSC కనుక నిర్వహించేస్తే నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మన యొక్క ప్రిపరేషన్ ఎలా ఉండాలి, మనం ఎలా ఉండాలి అనేది చెప్పడం కోసమే ఈ వీడియో ద్వారా నేను మీ ముందుకు రావటం జరిగింది. సో ఇక్కడ రెండు అంశాలు మీరు గమనించుకోండి. 45 రోజుల్లో కనుక DSC నిర్వహిస్తే మనం చదవగలమా అంటే ఖచ్చితంగా చదవచ్చు. మానవుడు మనిషి తలుచుకుంటే సాధ్యం కానిది ఏదైనా ఉందా? లేదు అనేటువంటిది మన చరిత్ర ప్రకారం చూసుకుంటే మనకు తేటతెల్లమవుతుంది. ఎప్పుడో చెట్టు తొర్రలో నివసించినటువంటి మనిషి ఈరోజు ఏ ఏ టెక్నాలజీతో అద్భుతాలు సృష్టిస్తున్నాడు. ఇవన్నీ సాధ్యమా అని ఆనాడు అనుకుని ఉంటే ఏది ఇప్పుడు ఒకరు సాధ్యమయ్యేది కాదు. కాబట్టి ప్రతిదీ సాధ్యమే. దాన్ని సాధ్యం చేసుకోవాలంటే దానికి తగ్గట్టుగా మనం కూడా ఉండాలి, అది గుర్తుపెట్టుకోవాలి అంతే. ఇప్పుడు 45 రోజుల్లో DSC చదవటం సాధ్యమేనా అనే దాన్ని మనం రెండు విషయాల పరంగా అధ్యయనం చేద్దాం. అందులో మొట్టమొదటిది మానసికంగా మనం ఎలా ఉండాలి. ఎందుకంటే ఉన్నటువంటిది తక్కువ సమయం, సిలబస్ చూస్తే కొండలాగా ఉంది. మరి ఇంత కొండలాంటి సిలబస్ని ఎదుర్కోవాలంటే ఫస్ట్ మానసికంగా మనం దృఢంగా ఉండాలన్నమాట. చరిత్రలో చాలా సంఘటనలు మనకి చెబుతూ ఉంటాయి. అతి తక్కువ మంది ఉన్నటువంటి సైన్యంతో అవతల టీంలో దానికి 10 రెట్లు ఉన్నటువంటి సైన్యాన్ని ఓడించినటువంటి సంఘటనలు మనకు చరిత్రలో చాలా కనపడుతుంటాయి. అంటే వాళ్ళల్లో ఆ తక్కువ మంది సైనికుల్లో ఆ యొక్క టీంలో ఉన్నదల్లా ఏంటంటే మనోసంకల్పం, దృఢ సంకల్పం, మేము గెలుస్తాము అనేటువంటిది వాళ్ళలో గట్టిగా బలంగా ఉంది కాబట్టి గెలిచారు. అంటే ఏ పని చేయాలన్నా మనకి మొదటి స్టెప్ ఏంటంటే మనసు, మన మనసే. అదే మనల్ని నిలబెడుతుంది, అదే మనల్ని తొక్కేస్తుంది, అదే మనల్ని కన్ఫ్యూజ్లోకి నెట్టేస్తుంది. సో ఇదంతా కూడా అంటే మన యొక్క విజయమైన అపజయమైన, మన కొనసాగింపైన, మన యొక్క తిరస్కారమైన ముగింపైన total depends on only on your mind. మన మైండ్ మీద, మన మనసు మీద ఆధారపడి. సో అది ఎట్లా ఉండాలి అనేది మనం మొదట డిస్కస్ చేసుకోవాలి. ఆ తర్వాత అభ్యాసపరంగా ఎట్లా ఉండాలి అంటే ఈ 45 రోజుల్లో మనం అభ్యాసపరంగా, స్టడీ పరంగా ఎట్లా ఉండాలి అనేటువంటిది మనం అధ్యయనం చేద్దాం. మానసికంగా నువ్వు ఎలా ఉండాలి ఫస్ట్ గుర్తుపెట్టుకోండి, ఆశావాద దృక్పథంతో ఉండాలి. అంటే దీన్ని మనం పాజిటివ్గా ఉండాలి. పాజిటివ్ ఎనర్జీ ఎప్పుడూ కూడా మనలో ఉండాలి. ఎందుకు పాజిటివ్గా ఉండమంటున్నానంటే ఈ 45 రోజుల్లో DSC కదా, మనం చదవగలమా? అరే ఇప్పటి వరకు నేను సమయాన్ని వృధా చేశాను, అరే మొన్నటి వరకు నేను చదివాను, మళ్ళీ ఎలాగ ఆలస్యం అవుతుందనే ఉద్దేశంతో వేరే దాంట్లోకి వెళ్ళిపోయాను, మళ్ళీ ఏంటి మళ్ళీ కంబ్యాక్ అవ్వగలుగుతామా లేదా, ఇలాంటి ఆలోచనలు మన చుట్టూ ఉంటా ఉంటాయి అనమాట. అరే 2 సంవత్సరాలుగా సమయాన్ని వృధా చేశాను, అరే నవంబర్ నుంచి నేను సమయాన్ని వృధా చేశాను, సెప్టెంబర్ నుంచి సమయాన్ని వృధా, ఎలా ఎవరికాళ్ళు క్యాలిక్యులేషన్ చేసుకుంటూ వృధా అయిపోయినటువంటి సమయాన్ని, వ్యర్థమైపోయినటువంటి సమయాన్ని మనం తిరిగి తేలేము దాన్ని, కానీ ఏదో తిరిగి తెచ్చేసుకోగలుగుతాం అన్నంతగా మనం ఆలోచిస్తూ ఉంటాం అనమాట గడిచిపోయినటువంటి కాలాన్ని అంతా కూడా. సో అటువంటి ఆలోచన ఉండకూడదు. మనం ఆశావాద దృక్పథంతో మాత్రమే ఉండాలి. అంటే సో నెక్స్ట్ మనం ఉన్న సమయం 45 రోజులు, నోటిఫికేషన్కి ఎగ్జామ్కి ఉన్నటువంటి సమయం 45 రోజులు ఇస్తానంటుంది కాబట్టి దాన్ని మనం ఎలా పట్టుకోవాలి అది అంటే మనం పాజిటివ్ కోణంలో ఉండాలి. 45 రోజుల సమయం సరిపోతుందా సరిపోదా, తర్వాత ఏమైనా పెంచుతారేమో, పెంచితే బాగుండేమో, ఇలాంటి మన పరిధిలో లేనటువంటి అంశాలన్నీ మనం ఆలోచించుకుంటూ ఉంటే ఉన్న సమయం కాస్త ఊడిపోతుంది. అట్లా కాకుండా 45 రోజుల్లో మనం కొట్టి తీరాలి, ఈ సమయం సరిపోతుంది, కరెక్ట్గా మనం ప్లాన్ చేసుకుంటే ఈ సమయం సరిపోతుంది చాలు, ఇప్పటివరకు నేను చదువున్నాను కాబట్టి చదివిందంతా ఒకసారి చదువుకోవడానికి సమయం సరిపోతుంది. అలాగే మనం ఆశావాద దృక్పథంతో పాజిటివ్ కోణంతో ఉండాలి. 45 రోజులు అన్నారుగా, ఉంటుందా ఏమో ఉండదేమోలే ఎందుకులే ఇలా అనుకుంటుంటే అంతే, ఇంకా నీకు ఇంకో 4-5 నోటిఫికేషన్లు వచ్చినా మన ఆలోచన ద్వారా మనం మారేటువంటి పరిస్థితి అయితే ఉండదు. రైట్, ఫస్ట్ పాజిటివ్ కోణం ఉండాలి, పాజిటివ్గా ఉండాలి, ఆశావాద దృక్పథంతో ఉండాలి. నిరాశతో ఉంటే కనీసం ఒక్క అడుగు కూడా మనం వేయలేం. అది ఆశగా ఉంటే, ఆశావాద దృక్పథంతో ఉంటే కనీసం చిన్న అవకాశం దొరికినా సరే ఆ సందులోంచి మనం దూరం వెళ్ళగలిగేటువంటి నైపుణ్యం మనకు ఉంటుందన్నమాట విద్యార్థులారు. కాబట్టి ఫస్ట్ ఆశావాద దృక్పథంతో ఉండండి. ఇక రెండోది, ఉత్సాహంతో ఊగిపోవాలి. అరే రే, ఎంత కాలమైంది ఒక DSC గురించి మనం డిస్కస్ చేసుకుని ఒక టెస్ట్ రాసి ఏమో ఎన్ని కాలం అయిపోయింది, ఇప్పుడు అర్ధ పుష్కర కాలం అయిపోయింది, అప్పుడే దాదాపుగా 7 సంవత్సరాలు గడిచిపోతుంది. ఇప్పుడు మళ్ళీ వస్తుంది అనేటువంటి ఒక వైబ్రేషన్ కనపడుతున్నప్పుడు ఉత్సాహంతో ఊగిపోవాలన్నమాట విద్యార్థులు. ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు వస్తుంది, ఎలా చదివేయాలి, ఎలా ఎలా ఎలా, ఇలాగా ఉత్సాహంతో మనం ఊగిపోయినప్పుడు మాత్రమే దాన్ని మనం సాధించగలుగుతాం. ఏ అంశంలోనే సరే ఆ ఉత్సాహం ఎప్పుడైతే మీలో క్రియేట్ చేసుకుంటామో, ఎప్పుడైతే మీలో అది క్రియేట్ చేసుకుంటారో ఖచ్చితంగా ఒక్క అడుగు ముందే మీరు అందరికంటే ఉండగలుగుతారు. ఎందుకంటే ఉత్సాహం అట్లా మిమ్మల్ని నడిపిస్తుంది అనమాట. ఆ ఉత్సాహం ఎందుకు రావాలి, ఎలా రప్పించుకోవాలి? నోటిఫికేషన్ ఉంది, మనం చదవాలి, మనం ఎదగాలి, మనం కొట్టాలి, నేను ప్రూవ్ చేసుకోవాలి, ఎంతకాలం నేను పడ్డటువంటి వాటికి సమాధానం చెప్పాలి. ఒక ఉత్సాహాన్ని మనం క్రియేట్ చేసుకున్నప్పుడు ఖచ్చితంగా 45 రోజుల్లో మన టాస్క్ని పూర్తి చేయగలుగుతాం విద్యార్థులు. ఇక తర్వాత ఆలోచన అంతా అదే కావాలి. అదే అంటే DSCయే కావాలి. నువ్వు ఉదయం లేచింది మొదలు సాయంత్రం పడుకునే వరకు, నిద్రలో కూడా, అంటే 24 అవర్స్, 7/24 అంటాం కదా, అట్లాగా 24 అవర్స్ ఆలోచన అంతా DSC మీదే ఉండాలి. ఎందుకంటే మనం ఏదైతే ఆలోచిస్తున్నామో ఆ రకంగా మనల్ని మన మైండ్ సెట్ చేస్తుంది అనమాట. నువ్వు ఉగ్రవాదం గురించి ఆలోచిస్తున్నావు అనుకో, నిన్ను కూడా అలా ఉగ్రవాదులాగా తయారు చేస్తుంది. లేదా ఒక నిన్ను తత్వవేత్తలాగా నిన్ను నువ్వు ఆలోచన చేస్తున్నావు, నిన్ను కూడా ఒక తత్వవేత్తలాగా నిన్ను తయారు చేస్తుంది. అంటే మన ఆలోచన ఏదైతే మన అడుగులు కూడా అటే పడతాయి, రేపొద్దున మనం అందులోనే ఉండిపోతాం. ఇక్కడ మన ఆలోచన ఏది ఉండాలి? DSC నేను ఎలా కొట్టాలి, ఇంకా ఎలా చదవాలి, ఇంకా ఏమిటి ఇందులో ఉన్నటువంటి లోటుపాట్లు, ఇందులో ఉన్న సమస్యలు ఏమున్నాయి, ప్రశ్నలు ఎలాగొస్తున్నాయి, గతంలో ఎలాగొచ్చినాయి, కటాఫ్ ఎంతవరకు ఉండొచ్చు, నేను ఏ రకంగా రోజుని అడ్జస్ట్ చేసుకోవాలి, ఎన్ని గంటలు నేను చదవాలి, ఇలా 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 రకరకాల ఆలోచనల చుట్టూ నువ్వు నిత్యం ఉండాలన్నమాట. సబ్జెక్ట్ చుట్టూ నువ్వు ఆలోచనలు ఉండాలి, మెథడాలజీ చుట్టూ నీ ఆలోచన ఉండాలి. ఒక జీకే, కరెంట్ అఫైర్స్, విద్యా దృక్పథాలు, సైకాలజీ, అరే ఇందులో ఎన్ని సబ్జెక్టులు ఉంటే అన్ని సబ్జెక్టుల చుట్టూ నీ ఆలోచన ఉన్నప్పుడు ఖచ్చితంగా 45 రోజుల్లో అది నిన్ను నడిపించేస్తుంది. ఎందుకంటే నీ ఆలోచన దాని మీద ఉంది కాబట్టి ఖచ్చితంగా నువ్వు దాంట్లో సక్సెస్ అయి తీరుతావు. ఇక తర్వాత అన్నీ నీవై నడవాలి విద్యార్థులారా. ఎందుకంటే DSC పరీక్ష రాసేది నువ్వు, DSC exams కోసం చదివేది నువ్వు, సో రేపు ఉద్యోగం వచ్చినా చేసేది నువ్వే. నీ పక్కోడు కానీ ఇంకొకడు కానీ వచ్చి నీ ఉద్యోగం చేయడు, నీ చదువు వాడు ఎవడో చదవడు, నిన్ను ఎగ్జామ్ వరకు తీసుకెళ్ళగలుగుతాడు తప్ప నీ ఎగ్జామ్ వేరేటోడు రాసే పరిస్థితి ఉండదు. సో అంటే సర్వం నీవే కాబట్టి అన్నీ తానే నువ్వు నడవాలి, నువ్వే నడవాలి. అంటే ఎలా ఉండాలి మనం ఆలోచించుకోండి. ఖచ్చితంగా నేను కొట్టతాను, కొట్టి తీరుతాను, అందులో డౌట్ ఏమి లేదు. ఇక చదువు ఉన్నాను, చదువు లేదా గ్యాప్ ఇచ్చి ఉన్నాను, గ్యాప్ ఇచ్చా ఓకే, ఇప్పుడు గ్యాప్ ఇవ్వను, ఇంకా గ్యాప్ లేకుండా దబిడి దిబిడిగా నేను వాయిస్తాను, ప్రతి సబ్జెక్ట్ మీద నేను గ్రిప్ సాధిస్తాను అనేది ఇక్కడ మీరు ఉండాలి. సో ఇవన్నీ మనం చేయగలుగుతాం.
ఎప్పుడు చేయగలుగుతామంటే ఒక ఒత్తిడి మనలో ఉన్నప్పుడు చేయగలుగుతాం. ఆ ఒత్తిడి మనకు ఎలా వస్తుందంటే ఇదిగో 45 రోజుల్లో చదవాలనేటువంటి ఒత్తిడి అనమాట. ఆ ఒత్తిడి మనల్ని కదిలిస్తుంది. అర్థమైంది విద్యార్థులారా? నీకు ఒత్తిడి లేకుండా నువ్వు చదవమంటే ఒక 6th క్లాసే నువ్వు 2 రోజులు చదువుతావు. అదే ఎగ్జామ్ టైం ఫిక్స్ అయిపోయి ఉన్నప్పుడు ఆ యొక్క 6th క్లాస్ని ఒక్క గంటలో లేపు అవతల పడేస్తాం. అప్పుడు నువ్వే, ఇప్పుడు నువ్వే. కానీ తేడా ఎక్కడుందంటే అక్కడ నీలో వచ్చినటువంటి ఒత్తిడి అక్కడ నిన్ను అలా ప్రేరేపిస్తుంది అనమాట. అంటే ఒక ప్రేరణ అంటే ఏమంటే ఒక ఒత్తిడి, ఒక ప్రెజరు ఎంత పెద్ద టాస్క్నైనా కూడా చేసేలాగా మనల్ని తయారు చేసేస్తుంది. చిన్న ఉదాహరణ చెప్పాలి మీకు. చాలా మనం యూట్యూబ్లో చూస్తూ ఉంటాం, లేదా అనేక రకాల మాధ్యమాల్లో చూస్తూ ఉంటాం. అంటే ఏదైనా ఒక తల్లి తన బిడ్డకు ఆపద ఉంది అంటే ఆమె అపర ఖాళీలాగా విజృంభిస్తుంది అనమాట. అంటే ఒకసారి నేను చూశాను చిన్న వీడియో. అంటే ఏంటంటే టైర్ కిందకి తన బిడ్డ వెళ్ళడం జరిగిందనమాట. తన బిడ్డను రక్షించుకోవడం కోసం అమాంతం కారుని లేపగలిగింది ఆ యొక్క మాతృమూర్తి. అంటే ఎందుకు వచ్చింది అంత శక్తి? ప్రెజర్, అంటే ఆ ఒత్తిడి, తన బిడ్డను నేను కాపాడుకోవాలనే ఉద్దేశంతో అమాంతం ఆ చక్రం ఆ కారుని లేపగలిగింది. ఇది మామూలు టైంలో నువ్వు చేయవమ్మంటే అస్సలు సమస్య లేదు, కారు కావాలంటే తుడుస్తాను కానీ నేను కారు ఎత్తే కెపాసిటీ నా దగ్గర ఉందాయా అంటది అమ్మాయి ఆవిడ. అంటే ఆవిడ ఎందుకు చేయగలిగింది? అక్కడ ఉన్నటువంటి ఆ యొక్క టైంలో తన బిడ్డను కాపాడాలి, లేకపోతే తను చనిపోతాడు టైర్ కింద పడి, లేపేయడమే అంతే, లేపేసింది, తన బిడ్డను తీసుకోగలిగింది. అంటే ఇలాంటి చాలా ఉదాహరణలు ఉంటాయి. ఇవన్నీ ఎందుకు చేయగలుగుతాం అంటే మనిషి ఎందుకు చేయగలుగుతాడంటే ఇవన్నీ ఆ ఒత్తిడి వల్ల. ఆ ఒత్తిడి ఎప్పుడైతే ఉన్నదో ఎంత పెద్ద టాస్క్ అయినా సరే మన సింగిల్ హ్యాండ్తో, సింగిల్ మైండ్తో మనం పూర్తి చేయగలుగుతాం విద్యార్థులారా. ఇక మనం తర్వాత గమనించుకోవాల్సింది అభ్యాస పరంగా మనం ఎలా ఉండాలి, ఏం చేయాలి అంటే ఇక్కడ రెండు కోణాలు చూసుకోండి. ఒకటి సిలబస్, పుస్తకాలు, విధానం మనకు తెలిసి ఉండాలి. అంటే DSC కోసం నువ్వు చదువుతున్నావంటే ఖచ్చితంగా నీ దగ్గర సిలబస్ పేపర్ ఉండాలి, ఖచ్చితంగా ఉండాలి. దాన్ని స్పైరల్ బైండింగ్ చేసి నువ్వు దగ్గర పెట్టుకోవాలి. సో నా విద్యార్థులందరికీ కూడా సిలబస్ నేను 2 నెలలు 3 నెలల కిందటే చెప్పడం జరిగింది. ఒకవేళ అది లేకపోయినా సరే నెట్లోంచి తీసుకుని చూడండి విద్యార్థులారా. సిలబస్ ఖచ్చితంగా ఉండాలి. అది బోత్ మీడియంస్లో, అంటే తెలుగు మీడియంలోను English మీడియంలో కూడా ఉండాలి. నేనైతే మీకు English లో ఉన్నది, తెలుగులో ఉన్నది రెండు సైమల్టేనియస్గా ఇచ్చున్నా కాబట్టి స్కూల్ అసిస్టెంట్ సోషల్ వారికి నో ప్రాబ్లం. మిగతా సబ్జెక్ట్ వాళ్ళు కూడా ఖచ్చితంగా సిలబస్ని మీరు చూడాలి. అది ఫస్ట్ మనం DSC కొట్టాలంటే ఫస్ట్ ఏంటంటే అది గమనించుకోవాలి. రెండు, చదవలసినటువంటి పుస్తకాల మీద మనకు పూర్తి అవగాహన ఉండాలి. అంటే మనకి DSC syllabus ఒక రకంగా ఉంటుంది, పుస్తకాలు మరో మాదిరిగా ఉంటాయి. ముఖ్యంగా ఇప్పుడు ఉన్నటువంటి DSC పరిస్థితికి ఈ సమస్య అనేటువంటిది మనకు కనపడుతూ ఉంటుంది. సిలబస్లో ఉన్నటువంటి పాఠాలు ప్రస్తుతం ఉన్నటువంటి టెక్స్ట్ బుక్స్లో మనకి కనిపిస్తున్నాయా? కనిపించట్లేదు.
సిలబస్ ఒక రకంగా ఉంటే ప్రస్తుతం ఉన్నటువంటి పుస్తకాలు ఒక రకంగా ఉంటాయి. ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోండి, చాలాసార్లు మీకు చెప్పుకున్నా ఏంటంటే మన కాన్సన్ట్రేషన్ అంతా కూడా ప్రస్తుతం పాఠశాలల్లో కానీ కాలేజీల్లో కానీ పిల్లల చేతుల్లో ఏ పుస్తకాలు ఉన్నాయో ఆ పుస్తకాలు మనం చదవాలి. అంటే ఇక్కడ ఒక సమస్య వస్తుంది, మళ్ళీ ఇంటర్మీడియట్ సిలబస్ మారిపోయింది కదా, కొత్త సిలబస్ వచ్చేసింది కదా, వచ్చేసింది ఇప్పుడే వచ్చింది, ఇంకా విద్యా సంవత్సరం పూర్తి అవ్వలేదు, ఆ పుస్తకాలు ఇంకా రాలేదు. కాబట్టి వచ్చినా దాని జోలికి మనం పోవక్కర్లేదు. అంటే గత సంవత్సరం వరకు పిల్లల చేతుల్లో ఇంటర్మీడియట్ పుస్తకాలు ఏదైతే ఉన్నాయో అవి చదవాలి. అలాగే ప్రజెంట్ 1వ తరగతి నుంచి 10వ తరగతి వరకు పిల్లల చేతుల్లో ఏ పుస్తకాలు ఉన్నాయో అవి మాత్రమే మనం చదవాలి. గుర్తుపెట్టుకోండి విద్యార్థులు. అంటే మీకు డౌట్ రావు, సార్ సిలబస్లో లేదు కదా. సిలబస్లో లేకపోవచ్చు, కానీ అది పిల్లలకు చెప్పవలసినటువంటి బాధ్యత మన మీద ఉంటుంది కదా. కాబట్టి ఇది స్కూల్ ఎగ్జామ్ అంటే that means మనం రేపు DSC కొట్టిన తర్వాత మనం స్కూల్కి పోతాం. స్కూల్లో ఉన్నటువంటి టెక్స్ట్ బుక్స్ మీద మనకు గ్రిప్ ఉండాలి. ఆ టెక్స్ట్ బుక్స్లో ఏ ఏ పాఠ్యాంశాలు ఉన్నాయో మనకు తెలిసి ఉండాలి. తెలిసి ఉండాలంటే ఖచ్చితంగా ఇప్పుడు ఉన్నటువంటి ప్రజెంట్ బుక్స్ మీరు 6వ తరగతి నుంచి 10వ తరగతి వరకు ఎస్జిటి వాళ్ళు అయితే 1వ తరగతి నుంచి 10వ తరగతి వరకు అన్ని పుస్తకాలు మీరు చదవాలి. సార్ కొత్త 10వ తరగతి మనకు సిలబస్లో లేదు కదా అంటారు మీలో చాలామంది. లేకపోయినా సరే అది పిల్లల చేతుల్లో ఉంది. ఆల్రెడీ కొత్త 10వ తరగతి వచ్చి సంవత్సరం అయిపోయింది, అకాడమిక్ ఇయర్ కంప్లీట్ అయిపోయింది. కాబట్టి చదవకుండా మీరు పక్కన పెట్టారా ఇక అదే, ఇక మనల్ని కాపాడేటోడు ఎవ్వడు ఉండడు. కాబట్టి అది గుర్తుపెట్టుకోండి. అలాగే ఇంటర్మీడియట్ కూడా మీరు ఆ బుక్స్ చదవాలి. ఇక ప్రధానంగా అది చదువుతూ ఇక తర్వాత మనకి సిలబస్ ప్రకారం పాత పుస్తకాలు కనుకుంటే అంటే ఓల్డ్ ఇంటర్మీడియట్ బుక్స్ అంటే 2014కి ముందు ఉన్నటువంటి పుస్తకాలు 2014 లేదా 15 అకాడమిక్ ఇయర్కి ముందు ఉన్నటువంటి బుక్స్ కూడా మనం చదువుకోవాలి. ముఖ్యంగా హిస్టరీ విభాగంలో కానీ జాగ్రఫీ విభాగంలో కానీ ఈ సమస్య మనకు ఎదురవుతుంటుంది స్కూల్ అసిస్టెంట్ సోషల్ వాళ్ళు చెప్తుంటే. కాబట్టి మీరు ప్రజెంట్ బుక్స్ చదువుతూ పాత పుస్తకంలో ఉన్నటువంటి ఆ రిలేటెడ్ టాపిక్స్ కానీ లేదా ప్రజెంట్ పుస్తకాల్లో లేనటువంటి టాపిక్స్ని మనం అక్కడి నుంచి మనం తెచ్చుకుని చదువుకోవాలి విద్యార్థులకు. దాంతోపాటుగా ప్రజెంట్ బుక్స్ మనకి 10వ తరగతి కానీ 9వ తరగతి కానీ అలాగే ఇంటర్మీడియట్లో ఉన్నటువంటి వరల్డ్ హిస్టరీ కానీ ఇంకోటి కానీ వరల్డ్ జాగ్రఫీ కానీ ఇండియన్ జాగ్రఫీ అర్థం కానటువంటి అంశాలను మనం అందులో ఉన్నటువంటి విషయాన్ని గ్రహించడం కోసమైనా సరే పాత పుస్తకాలు మనం చదువుకున్నప్పుడు ఓవరాల్గా ఆ కాన్సెప్ట్ మీద మనకు గ్రిప్ వస్తుంది అనమాట. ఎప్పుడైతే మనం గ్రిప్ సంపాదించుకున్నామో మిమ్మల్ని ఆపేటోడు ఎవడు ఉంటాడు? ఎవడు ఆపడు. జాబ్ మీకు ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. అలాగా ఏ బుక్స్ చదవాలనే దాని మీద క్లారిటీ ఉండాలి. క్లారిటీ వచ్చింది కదా, మళ్ళీ చెప్తున్నా, ప్రజెంట్ పిల్లల చేతుల్లో ఏ పుస్తకాలు ఉన్నాయో చదవాలి, 1వ తరగతి నుంచి 10వ తరగతి వరకు. అలాగే ఇంటర్మీడియట్ కూడా.
అలాగే కాన్సెప్ట్ అంటే ప్రజెంట్ పుస్తకాల్లో లేనటువంటి యూనిట్స్ కానీ కాన్సెప్ట్స్ కానీ ఓల్డ్ బుక్స్లో కనుక ఉంటే ఆ ఓల్డ్ బుక్స్ కూడా మీరు చదువుకోవాలి, ఫస్ట్ పాయింట్. రెండోది, ప్రజెంట్ పుస్తకాల్లో ఉన్నటువంటి కాన్సెప్ట్లు మీకు అర్థం కానప్పుడు వాటి అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి అప్పుడు కూడా మీరు ఓల్డ్ బుక్స్ చదువుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది విద్యార్థులకు. ఇలాగా ప్రజెంట్ బుక్స్ మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేస్తూ అర్థం చేసుకోవడానికి ఓల్డ్ బుక్స్ అనేటువంటి చదువుకోవాలి, ముఖ్యంగా ఇంటర్మీడియట్ మాత్రమే. ఓకే, మిగతా అక్కర్లేదు. ఇక తర్వాత విధానం తెలిసి ఉండాలి. అంటే దీన్ని మనం ప్యాటర్న్ అంటాం. DSC exam యొక్క విధానం, దాని యొక్క ప్యాటర్న్, ప్రశ్నల సరళి కానీ స్థాయి కానీ ఎట్లా ఉంటుంది అనేటువంటిది మనం తెలుసుకుని ఉండాలి. అంటే ఒక్కొక్క ఎగ్జామ్కి ఒక్కొక్క ప్యాటర్న్ అనేటువంటి ఫాలో అవుతుంటారు ఎగ్జామ్ పెట్టేటప్పుడు. దాన్ని మనం గ్రహించుకున్నప్పుడు ఖచ్చితంగా మనం ఒక అడుగు ముందేయగలుగుతాం అన్నట్టు. ఇది ఎలా తెలుస్తుంది మనకి? పాత పేపర్ను రిఫరెన్స్ చేయటం వల్ల కానీ, లేదా నాలాంటి వాళ్ళు చెప్పినప్పుడు ఆ వినటం ద్వారా కానీ, లేకపోతే online exams నేను నిర్వహించిన online exams మీరు రాయటం ద్వారా, ఇలా రకరకాల ద్వారా మీరు ఆ విధానాన్ని క్యాచ్ చేయగలుగుతారు. ఎప్పుడైతే దారి తెలిసిపోయిందో, ఎప్పుడైతే ఒక ప్రశ్న విధానం మనకు అర్థమైపోయిందో, ప్యాటర్న్ అర్థమైపోయిందో, అప్పుడు మనం ఎలా చదవాలనేటువంటిది తెలిసిపోతుంది. ఎలా చదివితే మనకి ఆ ప్రశ్నకు సమాధానం చేయగలిగాము అనేటువంటిది మనకు వస్తుంది ఆటోమేటిక్గా మన మైండ్లోకి. అప్పుడు మనకి ఈజీ అవుతుంది. ఇది మీరు గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం అభ్యాస పరంగా. ఇక తర్వాత అభ్యాస పరంగా మనం గమనించుకోవాల్సినటువంటిది రెండోది సమయం సర్దుబాటు సాధన. అంటే మనకు ఉన్నటువంటి సమయం 45 రోజులే. ఈ 45 రోజుల్లో మనం ఏం చేయాలి అంటే ఏదైనా సరే డిసైడ్ చేసేది సమయమే. నీ విజయాన్నైనా పరాజయాన్నైనా డిసైడ్ చేసేది సమయమే. కారణం ఏంటంటే ఎవరు ఎక్కువ సమయాన్ని వెచ్చించగలుగుతారో వాళ్ళకి విజయం అంత తక్కువ సమయంలోనే వచ్చేస్తుంది. ఎవరైతే తక్కువ సమయాన్ని వెచ్చిస్తూ ఉంటారో వాళ్ళకి విజయం కూడా చాలా ఎక్కువ సమయం పడుతుంది చేరుకోవడానికి విజయాన్ని. కాబట్టి ఇక్కడ మన సమయం చాలా కీలకం. ఇది గుర్తుపెట్టుకొని మీరు ఒక పెర్ఫెక్ట్ టైం టేబుల్ అనేటువంటిది ఫ్రేమ్ చేసుకోవాలి. ఖచ్చితంగా మీరు 45 రోజుల్లో కొట్టాలంటే 18 అవర్స్ మీరు చదవాల్సిందే. 45 రోజుల్లో మీరు DSC కొట్టాలంటే 18 గంటల పాటు మీరు చదవాల్సిందే. అంటే ఇందులో 1% 2% ఏకసంధాగ్రహాలు మహామహా మేధావులు ఉంటారు. సరే, వాళ్ళని పక్కన పెడదాం. మిగతా వాళ్ళు ఎవరైనా సరే DSC కొట్టాలంటే 18 గంటల పాటు మీరు సమయాన్ని వెచ్చించుకోవాల్సిందే నోటిఫికేషన్ తర్వాత. ఇప్పుడు కాదు నేను చెప్పేది. అప్పుడు మీరు ఖచ్చితంగా ముందుంటారు. ఇప్పుడు కూడా పెట్టుకుంటే ఇంకా మంచిది, స్టేట్లో టాప్ ర్యాంక్స్ అన్నీ కూడా మీ దగ్గరికి వస్తాయి. సరే, ఇప్పుడు ఈ 18 అవర్స్ సమయాన్ని మనం రెండు కోణాల్లో మన టైం టేబుల్ చేసుకోవాలి. అందులో మొట్టమొదటిది ఏంటంటే మార్కులు బట్టి మనం టైం టేబుల్ చూసుకోవాలి. అంటే for example school assistant social work చూసుకుంటే 40 + 20 + 20 ఇలా ఉంటుంది మనది. అంటే 80 మార్కులకి 40 మార్కులు అంటే సగం కంటెంట్, మిగతా వాటిలో సగం మెథడాలజీకి, మిగతాది పిఐఈ, అలాగే ఇందులో 5 + 5 + 10 అనమాట, ఇలా ఉంటుంది. అంటే ఇది అంటే మనం వెచ్చించే సమయంలో ఒక 10 గంటలు ఉంటే అందులో సగం కంటెంట్కి, మిగతా 5 గంటల్లో సగం మెథడాలజీకి, మిగతాది మనం క్యాల్కులేట్ చేసుకోవాలి. అంటే మనం ఎగ్జామినేషన్లో ఉన్నటువంటి మార్కుల యొక్క వెయిటేజ్ని బట్టి మన సమయాన్ని డిక్లేర్ చేసుకోవాలి. అది ఫస్ట్. రెండోది సిలబస్ బట్టి, సిలబస్లో ఉండేటువంటి అంశాలను బట్టి మనం క్యాలిక్యులేట్ చేసుకోవాలి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ 40 మార్కులకి 6వ తరగతి నుంచి ఇంటర్ వరకు చదవాలి. 20 మార్కులకి బీఈడి బుక్స్ 1, 2 చదివితే మనకు సరిపోతుంది. అంటే వెయిటేజ్, ఇందాక మార్కుల వెయిటేజ్ చూసుకున్నాం, ఇప్పుడు టెక్స్ట్ బుక్స్ వెయిటేజ్ చూసుకున్నట్లయితే ఇక్కడ చాలా బర్డెన్ మనకు కనపడుతుంటుంది 6th to inter, ఇక్కడ తక్కువ బర్డెన్ ఉంటుంది. అంటే మనం వెచ్చించేటువంటి సమయం అంటే ఒక 10 గంటల పాటు మనం వెచ్చించామంటే దీని ప్రకారం చూస్తే ఒక 7 గంటల సమయాన్ని నువ్వు ఖచ్చితంగా కంటెంట్కి ఇచ్చుకోవాలి. మిగతా 3 గంటల సమయంలో ఒక గంట అటు ఒక గంట ఇటు అలా ఇచ్చుకోవాలన్నమాట. అంటే ఎలా చూసినా మనకి అంటే ఇక్కడ సిలబస్ ప్రకారం టెక్స్ట్ బుక్ల ప్రకారం చూసినా, రెండోది మార్కుల వెయిటేజ్ ప్రకారం చూసినా మనకు ఒకటి క్లియర్గా తెలుస్తుంది. ఏంటంటే మన యొక్క టైం టేబుల్లో మెజార్టీ సమయాన్ని కంటెంట్కి మాత్రమే కేటాయించాలి, ఆ తర్వాత మెజార్టీ సమయాన్ని మెథడాలజీ కేటాయించుకోవాలి. ఈ రెండు ఎప్పుడైతే మనం గట్టిగా పట్టుకున్నామో డిసైడ్ చేసేస్తే అనమాట రేపు నీ జీవితాన్ని, నీ ఫ్యూచర్ని మొత్తం డిసైడ్ చేసే సబ్జెక్ట్ అనమాట. ఇంకా తర్వాత అదనపు అలంకారాలు మనకి ఏంటి, జీకే, కరెంట్ అఫైర్స్, సైకాలజీ, విద్యా దృక్పథాలు, వీటికి సరైనటువంటి సమయాన్ని మీరు వెచ్చించుకోగలిగితే అవి మీకు ధన్ ధన్ అంటూ మీ ర్యాంక్ని ఎక్కడికో తీసుకెళ్ళిపోయి అక్కడ నిలబెట్టేయగలుగుతాయి. కాబట్టి మొదట మన మదర్ సబ్జెక్ట్స్ ఏవైతే ఉంటాయో మీ యొక్క కంటెంట్ కానీ మీ యొక్క మెథడ్ కానీ వాటిని ఎట్టి పరిస్థితుల్లో నిర్లక్ష్యం మనం చేయకూడదు. ఇప్పుడు ఇక్కడ నేను ఇచ్చినటువంటి సలహా ఏంది మీకు అంటే ఎక్కువ సమయాన్ని కంటెంట్కి ఇమ్మని చెప్పిన, అంతే కదా, ఎక్కువ సమయం కంటెంట్కి ఇవ్వాలి. అలాగే 18 అవర్స్ చదవమన్నా, 18 అవర్స్ కనుక మీరు చదివితే అందులో 12 గంటల పాటు మీరు కంటెంట్ చదవాలి, 2 గంటల పాటు మెథడ్ చదువుకోండి.
2 గంటల పాటు సైకాలజీ అలాగే పిఐజీ చదువుదాం. 1 గంట పాటు జీకే కరెంట్ అఫైర్స్ మీద చదువుదాం. అంటే ఒక ప్లాన్ అనమాట. అంటే ఇందులో మెజారిటీ సమయం మనకి కంటెంట్కి ఇచ్చాం. ఎందుకు అంత సమయం ఇవ్వాలి అంటే ఇప్పటికీ కూడా మీలో చాలామంది 6th to 10th చదివారు, అందున మళ్ళీ కొత్త 10th book పెద్దగా చదవలేదు, చదివానా అది అర్థం కాలేనటువంటి పరిస్థితి నెలకొని ఉన్నది. సో ఇప్పుడు మనకు ఒత్తిడి స్టార్ట్ అయింది కాబట్టి ఖచ్చితంగా ఆ 4 Text Book చదవాలి. సరే, ఇది సరిపోదన్నట్టుగా ఇంటర్లో ఉండేటువంటి ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ కలిపి ఒక 8 పుస్తకాలు, అది సరిపోదన్నట్టుగా మళ్ళీ పాత వరల్డ్ హిస్టరీ కానీ అలాగే పాత సివిక్స్ టెక్స్ట్ బుక్స్ కూడా చదవాలి. అంటే ఓవరాల్గా చూసుకుంటే అవి ఒక 10 పుస్తకాలు. అంటే ఇట్లాగా కంటెంట్ అనేటువంటిది చాలా ఉన్నదన్నమాట. దాని నుంచి వచ్చేటువంటి మార్కులు 40 మార్కులే కానీ ఈ 40 మార్కుల కోసం మనల్ని సప్త సముద్రాలు కూడా ఈదేలాగా, సప్త సముద్రం లోనికి కూడా చూసేలాగా మొత్తం అంతా ఉన్నది మనకి, అంత ఉన్నదన్నమాట. మరి అంత సిలబస్ని మనం 45 డేస్లో లేదా 50 డేస్లో కంప్లీట్ చేయాలంటే ఖచ్చితంగా ఎక్కువ సమయం మనం కేటాయించాలి. కేటాయించి మీరు జాగ్రత్తగా చదవటం అనేటువంటిది చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మీకు 12 గంటల సమయంలో ఒక 8 గంటల పాటు ఇంటర్మీడియట్ మీద, మిగతా 4 గంటల పాటు 6th to 10th ఉన్నటువంటి అంశాల్లో మీకు ఏదైతే రావటం లేదో, ఏదైతే కష్టంగా ఉంటుందో, ఎక్కడైతే లోపాలు కనపడుతున్నాయో వాటి మీద మీరు ఫోకస్ చేసుకోవాలి. అంటే తక్కువ సమయంలో ఉన్నప్పుడు ఎక్కడైతే మనం తడబడుతున్నామో, ఎక్కడైతే మనకు లోపం అనిపిస్తుందో, ఎక్కడైతే కష్టంగా ఉందో దాని మీద ఎక్కువ ఫోకస్ చేయాలి. వచ్చిన దాన్ని పదే పదే చదవటం వల్ల ఉపయోగం ఏముండదు. ఇక రాని దాన్ని పట్టుకోగలగాలి. ఎందుకంటే మన సిలబస్ క్లియర్ కట్గా ఉంటుంది కదా, ఎంతవరకు చదవాలనేది క్లియర్ కట్గా ఉంటుంది. కాబట్టి ఆ అంతవరకు చదవాల్సినటువంటి దాంట్లో ఎక్కడ మనకి లోటుపాట్లు ఉన్నాయి, ఎక్కడ మనం బలహీనంగా ఉన్నాము, ఎక్కడ బలంగా ఉన్నాము చూసుకోవాలి. బలహీనంగా ఉన్న అంశాల మీద ఎక్కువ ఫోకస్ చేసుకోవాలి తక్కువ సమయం ఉన్నప్పుడు. ఎందుకంటే ఎలాగ వచ్చింది అలాగ మనకు వస్తుంది కాబట్టి రాని దాన్ని మనం పట్టుకోవాలి. ఇక్కడ ఇది మీరు ప్లాన్ చేసుకుని మీకు ఏదైతే రావట్లేదో దాని మీద మీరు పట్టుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇక తర్వాత మెథడాలజీ, అలాగే విద్యా దృక్పథాలు, సైకాలజీ, వీటిలో కూడా తగినటువంటి సమయాన్ని మీరు ఇచ్చుకుని మీరు చక్కగా ఒక రోజుని చేసుకోవాలన్నమాట. అంటే ఒక రోజులో 18 అవర్స్, ఇంకా ఎక్కువ చదివితే ఇంకా మంచిది, 20 గంటలు చదివటంలో ఉంటారు. కానీ కనీసం 18 గంటల పాటు మీ యొక్క ప్రిపరేషన్ ఉండాలి 45 రోజుల్లో కొట్టాలంటే. ఓకే, ఇక తర్వాత సర్దుబాటు అనేటువంటిది చాలా అవసరం. ఏంటి సర్దుబాటు అంటే ఇక్కడ సిలబస్ ప్రకారం ఇందాకే చెప్పాను కదా, ఈజీ, డిఫికల్టు, అలాగే బాగా లోపాలు ఉన్నటువంటి అంశాలు ఏంటి, ఎక్కడ మనకు కష్టంగా అనిపిస్తుంది, ఎక్కడ తడబాటు అవుతుంది, ఇలాంటివి మనం చూసుకుని సమయాన్ని సరిగ్గా సర్దుబాటు చేసుకునేటువంటి ప్రయత్నం మీరు చేయాలి. అంటే ఒక రోజులో 18 గంటలు ఉన్నది, అందులో 12 గంటలు, 10 గంటలు, 11 గంటలు కంటెంట్ చదువుతున్నారు అనుకున్నాం మనం. అంటే 12 గంటలు వరుసగా కంటెంట్ చదివితే మనకు తలపోటు ఎక్కువవుతుంది.
ఒక 4 గంటలు 5 గంటలు కంటెంట్ చదివి మళ్ళీ ఒక గంట జీకే, కరెంట్ అఫైర్స్ లేదా ఇంకో విద్య, అంటే సబ్జెక్ట్ మారుస్తుండాలన్నమాట. ఇప్పుడు ఒకే కూర ఒకే అన్నం తింటా ఉన్నాం అనుకో, ఏమనిపిస్తుంది? ఎంత టేస్ట్గా ఉన్నా కొంత కొంత తిన్న తర్వాత చిరాకు వస్తుంది మనకి. అలాగే మనకి ఎంత నచ్చిన సబ్జెక్ట్ అయినా ఉదయం నుంచి సాయంత్రం వరకు అదే పట్టుకుంటే మనకు బుర్ర హీట్ ఎక్కిపోతుంది. మనకు 5 విభాగాలు ఉంటాయి, మెథడ్ ఉంటుంది, కంటెంట్ ఉంటుంది, మిగతా జీకే, కరెంట్ అఫైర్స్ ఇవన్నీ ఉన్నాయి కదా. కాబట్టి మీరు చదివేటప్పుడు వాటన్ని జాగ్రత్తగా సర్దుబాటు చేసుకోవాలన్నమాట. మీరు ఫ్రీగా ఉన్నప్పుడు కష్టమైన చదువుకుంటూ కొంచెం బుర్ర హీట్ ఎక్కినప్పుడు కాస్త సులభంగా ఉండేటువంటి అంశాలను మీరు చదువుకోగలిగితే, అలా సర్దుబాటు చేసుకుంటే రోజు మీకు వేస్ట్ అవ్వదు అనమాట. రోజంతా సర్దుబాటు అయినట్టే, రోజంతా మీరు సఫలీకృతమైనట్టుగా మీకు తెలుస్తుంది, అనిపిస్తుంది. అప్పుడు అలా మనం సర్దుబాటు చేసుకుని చదువుకోవాలి. అలా కంటెంట్ చదివినా, మెథడ్ చదివినా, ఇంకోటి చదివినా, కంటెంట్లో హిస్టరీ కష్టం అనిపిస్తుంది, కానీ చదవాలి. చదవాలంటే ఏం చేయాలి? దానికి తగ్గ ఏర్పాట్లు చేసుకుని బాగా లోడ్ అయినప్పుడు మళ్ళీ ఇంకో సబ్జెక్ట్లోకి వెళ్ళాలి. అప్పుడు మళ్ళీ చదవడానికి అనుకూలంగా ఉంటుందన్నమాట మన మైండ్ సెట్. అంతే తప్ప కష్టంగా ఉంది కదా అని దాని మీద కూర్చున్నామంటే మొత్తానికి రాదు, ఆ రోజంతా సమయం వృధా అయిపోతుంది విద్యార్థులు. ఇలా సర్దుబాటు చేసుకోవటం అనేటువంటిది చాలా చాలా అవసరం. ఇక తర్వాత సాధన, సమయాన్ని కరెక్ట్గా పెర్ఫెక్ట్ ప్లాన్ చేసుకుని కరెక్ట్గా రోజంతా అడ్జస్ట్మెంట్ చేసుకుని 45 రోజులకి మనం ఒక డైరీని మెయింటైన్ చేసుకుంటూ మొదటి రోజు ఏం చేసాం, రెండో రోజు ఏం చేసాం, మూడో రోజు ఏం చేసాం, నాలుగో రోజు ఏం చేసాం, అలాగే ఒక రోజులో ఏమేం చేసాం, ఏమేమి సబ్జెక్టులు చదివాం అనేటువంటి ఒక మానసిక ముఖ చిత్రం లేకపోతే ఒక పుస్తక రూపంలో ఒక డైరీని మెయింటైన్ చేసుకుంటూ కనుక మీరు వెళ్ళినట్లయితే మీ యొక్క సాధన అనేటువంటిది ఎలా జరుగుతుంది, లోపాలు ఏమిటి అనేటువంటి మనకు క్లియర్ కట్గా తెలుస్తుంది. సాధన తోటే మనం సాధించగలుగుతాం. అంటే 45 రోజులైనా 50 రోజులైనా మీకు నిత్యం అదే నిత్య కళ్యాణం పచ్చతోరణం అంటారు కదా, నిత్యం పెళ్లి కొడుకులా ఉండాలన్నమాట. అంటే ఇంకా కొత్త సబ్జెక్ట్ వచ్చిందా నేర్చుకున్నాము, కొత్త సబ్జెక్ట్ వచ్చిందా నేర్చుకున్నాము, ఇంకా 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 చదవాలి. ఫస్ట్లోనే చెప్పాను కదా, ఉల్లాసంతో ఊగిపోతూ ఉండాలి మనం ఈ 45 రోజులు కూడా. ఇలాగా నిత్యం చదువుతూ ఎప్పుడు యాక్టివ్గా మంచి మోడ్లో ఉండాలన్నమాట. అంటే చూడండి, బండి స్టార్ట్ చేసి గేర్లో పెట్టి రై రై రయ్యమంటాం కదా, అట్లా ఉండాలన్నమాట. అంటే దాడి చేయడానికి సిద్ధంగా ఉండాలి. ఆ దాడి కూడా ఒక్కసారి వదిలామా 50 కిలోమీటర్ల వేగంతో కానీ 100 కిలోమీటర్ల వేగంతో టపేని కొట్టాలన్నమాట. అటువంటి సిచ్యువేషన్లో, అటువంటి పొజిషన్లో మన యొక్క సాధన అనేటువంటిది ఉండాలి. సాధన అంటూ సాగతీత కూర్చుంటే అయ్యేటి పని కాదు. సో లిమిటెడ్ టైంలో మనం కొట్టాలంటే ఖచ్చితంగా స్పీడ్గా ఉండాలి, చాలా స్పీడ్గా ఉండాలన్నమాట. అప్పుడే మనం సాధించగలుగుతాం. సో 45 రోజుల్లో మనం సాధించగలగమా సాధించలేమా అనేటువంటి క్లారిటీ మీకు వచ్చింది కదా. ఇప్పుడు చూడండి, ఒక్కటి చెప్తాను, మన తెలుగులో ఉన్నదే, మొండోడు రాజు కంటే బలవంతుడు. ఇక్కడ మొండోడు ఎవడో తెలుసా? 45 రోజుల్లో కొట్టాలనుకున్నవాడు. రాజు ఎవడో తెలుసా? 3-4 సంవత్సరాలుగా చదువుతున్నవాడు రాజు. సో మొండోడు రాజు కంటే బలవంతుడు అంటే మీరు ఆను కూడా బీట్అవుట్ చేయగలుగుతారు, గుర్తుపెట్టుకోండి.
ఓకే, DSCకి అందరూ సమానమే. ఆ యొక్క టైంలో ఎవడు బాగా కరెక్ట్గా చేయగలిగితే వాడిదే DSC. ఇక చివరిగా మరొకటి గుర్తుపెట్టుకోండి, ఈరోజు నీదైతే రేపు నీదే, రేపు కూడా నీదే. ఈరోజు నీదైతే రేపు కూడా నీదే. ఈరోజు నీది కానప్పుడు భవిష్యత్తు ఎప్పటికీ నీది కాదు విద్యార్థి. కాబట్టి ప్రతిరోజు ప్రతి నిమిషం ఉపయోగించుకో, DSC సాధించుకో. జై హింద్.